సీపీఎం జాతీయ ప్రధాన కార్యదర్శి సీతారాం ఏచూరి ఇక లేరు. ఊపిరితిత్తుల్లో ఇన్ఫెక్షన్తో కొద్ది రోజులుగా ఆయన ఢిల్లీ ఎయిమ్స్లో చికిత్స పొందుతున్నారు. వెంటిలేటర్పై ఉన్న ఆయన పరిస్థితి విషమించి ఇవాళ కన్నుమూశారు. రాజకీయ నేతల అరుపులు వినడానికి మాత్రమే అలవాటు పడ్డ మన చెవులకు కమ్యూనిజం, సోషలిజం సిద్ధాంతాల మెరుపులు వినిపించిన అరుదైన నేత సీతారాం ఏచూరి. సీపీఎం జాతీయ ప్రధాన కార్యదర్శి దాకా ఎదిగి ఒరిగిన తెలుగోడి ప్రస్థానమిది. 1975లో సీపీఎం ప్రాథమిక సభ్యత్వం తీసుకున్నారు ఏచూరి. ఎమర్జెన్సీ సమయంలో అండర్ గ్రౌండ్కు వెళ్లారు. ఎమర్జెన్సీ ఎత్తివేసిన తర్వాత 3 సార్లు జేఎన్యూ నాయకుడిగా ఎన్నికయ్యారు. పార్టీ వ్యవహారాల్లోనే కాదు, సంకీర్ణ ప్రభుత్వాలు సజావుగా సాగడంలో కూడా ఏచూరి రాసిన స్క్రిప్టులే కీలక పాత్ర పోషించాయి. 1996 యునైటెడ్ ఫ్రంట్ ప్రభుత్వంలో కీ రోల్ పోషించారు. 2004లో యూపీఏ సంకీర్ణ ప్రభుత్వ నిర్మాణంలోనూ ముఖ్య పాత్ర పోషించారు. 2015, 2018, 2022 సీపీఎం జాతీయ ప్రధాన కార్యదర్శిగా ఎన్నికయ్యారు. వరుస పరాజయాలతో పట్టాలు తప్పిన సీపీఎంను మళ్లీ పట్టాలెక్కించేందుకు తన వంతుగా కృషి చేశారు. Caste and class in Indian politics today, socialism in changing world, Modi government, new search of communalism, communalism versus secularism వంటి పుస్తకాలు రాశారు. జీవితాంతం లెఫ్ట్ భావజాలంతోనే గడిపారు ఏచూరి. సంకీర్ణ రాజకీయాల శకంలో సీపీఎంను అన్అవాయిడబుల్ పార్టీగా మార్చారు. కమ్యూనిస్టులతో కాంగ్రెస్ కలిసి ప్రయాణించక తప్పని పరిస్థితిని తీసుకొచ్చారు. ఇక ఢిల్లీ జేఎన్యూని కమ్యూనిస్టుల కంచుకోటగా మార్చడంలో కీలక పాత్ర ఏచూరిదే. ఆయనలో ఓ ఆర్థికవేత్త, సామాజిక కార్యకర్త, కాలమిస్ట్, లెఫ్ట్ లీడరున్నారు. ఇలా ఎన్నో ముఖాలు ఉన్న బహుముఖ ప్రజ్ఞాశాలి ఏచూరి. కమ్యూనిస్టులకు అధికారం ఉన్నా లేకపోయినా పార్టీకి కామన్ మ్యాన్ దూరం కాకుండా చూశారు ఏచూరి.